హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ ఇన్స్టెంట్గా వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. పండగలప్పుడు కానీ, చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదా అప్పటికప్పుడు వడలు తినాలనుకుంటే ఈ వడా పౌడర్తో అప్పటికప్పుడు వడలు చేసేసుకోవచ్చు. మనం మామూలుగా వడలు చేసుకోవాలనుకుంటే ముందుగానే పప్పు నానబెట్టుకుని ఆ తర్వాత రుబ్బుకున్న తర్వాత వడలు వేసుకోవాలి. అలా కాకుండా ఈ వడా పౌడర్తో అప్పటికప్పుడే వడలు వేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి వడలు చేయడానికి రాని వారు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఒకటి పావు కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. వీటిని ముందుగానే ఒక క్లాత్ మీద వేసుకొని తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకోవడం వలన పైన ఉన్న పౌడర్ లాగా ఉండేది మొత్తం పోతుంది. ఆ తర్వాత ఈ విధంగా స్టవ్ మీద బాండి పెట్టుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా మంచి స్మెల్ వస్తుందండి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండీలో చల్లార్చుకున్నట్లయితే బాండీ వేడికి ఇవి ఇంకా ఎక్కువ ఫ్రై అయిపోతాయి. అందుకని ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవడం వలన తొందరగా పౌడర్ అవుతాయి. ఇవి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కదా, టూ టైమ్స్ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. ఫస్ట్ కొద్దిగా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పౌడర్ వచ్చే విధంగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన మినపగుళ్ళను కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ మనం తక్కువ క్వాంటిటీలో వేసుకుంటున్నాం కాబట్టి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీలో అయితే ఫ్రై చేసుకొని పిండి మిల్లులో పిండి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్తో మనం వడలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనకు ఎంత పిండి కావాలో అంత వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకొని పిండి మొత్తం ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా కలుపుకోండి. ఇది నానిన తర్వాత మరి కొంచెం గట్టిగా అవుతుంది. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఈ పిండి నాననివ్వాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. పిండి మరీ గట్టిగా ఉన్నట్లయితే మరి కొంచెం వాటర్ వేసుకొని పిండి కలిపి పెట్టుకోండి, సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి మనకు బాగా నాని ఉంటుంది.
ఒకవేళ పిండి మరీ లూజ్గా అయిపోయిందనుకోండి, కొద్దిగా పిండిని వేసుకొని పొడి పిండిని కలుపుకోండి. అలా కాకుండా గట్టిగా ఉన్నట్లయితే మరి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మిరియాల పొడిని అలాగే వంట సోడా కొద్దిగా వేసుకొని కలుపుకోండి. అవసరమైతే ఒక్క స్పూన్ వాటర్ వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. ఇది మనం పిండి రుబ్బుకున్న దానికంటే కూడా ఈ పౌడర్తో చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒకవేళ లూజ్గా అయిపోతే మరి కొంచెం పిండి వేసుకొని కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఒక ప్లేటు కానీ లేదా ఒక చెక్క కానీ ఏదైనా తీసుకుని దానిపైన ఈ విధంగా కవర్ వేసుకోవాలి. కవర్ కానీ క్లాత్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని చేతిని ఒక్కసారి తడుపుకోవాలి. ఆ తర్వాత వడపిండిని కొద్దిగా తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కవర్ పైన పెట్టుకుని వడల్లాగా ఒత్తుకుంటే సరిపోతుందండి. వడలు చేయడానికి రాని వారు కూడా ఈ వడలను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలోకి హోల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోండి. ఆ తర్వాత ఒక్కొక్కటిగా వడలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత కలుపుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. మీరు కావాలనుకుంటే ఇదే పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వంటివి వేసుకొని కూడా కలుపుకొని వడలు వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రసాదంగా పెట్టుకున్నట్లయితే మిరియాల పొడిని, వంట సోడాని వేసుకొని కలుపుకోండి, సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వడలు రెడీ అయిపోయినాయి. చూశారు కదా ఇన్స్టెంట్గా వడలు ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.